Hello friends, welcome to our channel. మనం రోజు ఉదయం తినే బ్రేక్ఫాస్ట్లో దేనిలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో తెలుసుకుందాం. రెండు చిన్న ఇడ్లీలు తింటే నూట పది క్యాలరీలు, రెండు పెద్ద ఇడ్లీలు తింటే నూట ముప్పై రెండు క్యాలరీలు, రెండు రవ్వ ఇడ్లీలు తింటే నూట ముప్పై రెండు క్యాలరీలు, రెండు సబుదానా ఇడ్లీలు తింటే నూట నలభై మూడు క్యాలరీలు, రెండు బటర్ ఇడ్లీలు తింటే నూట ఎనభై క్యాలరీలు, రెండు ఫ్రై ఇడ్లీలు తింటే రెండు వందల క్యాలరీలు మన బాడీలోకి వెళ్తున్నాయి. మరి మీరు రెండు ఇడ్లీలు మాత్రమే తింటున్నారా, ఇంకా ఎక్కువ తింటున్నారా? మరి ఇప్పటి వరకు ఇడ్లీల గురించి తెలుసుకున్నాం, ఇప్పుడు దోశ గురించి తెలుసుకుందాం. ఒక బటర్ దోశ తింటే నూట నలభై ఐదు క్యాలరీలు, ఒక గీ దోశ తింటే నూట యాభై ఐదు క్యాలరీలు, ఒక మైసూర్ సాదా దోశ తింటే నూట ఎనభై ఐదు క్యాలరీలు, ఒక రవ్వ దోశ తింటే నూట పది క్యాలరీలు, ఒక చీజ్ దోశ తింటే నూట తొంభై ఏడు క్యాలరీలు, ఒక రవ్వ మసాలా దోశ తింటే మూడు వందల ఎనభై ఐదు క్యాలరీలు, ఒక మసాలా దోశ తింటే మూడు వందల పది క్యాలరీలు, ఒక పెప్పర్ దోశ తింటే నాలుగు వందల అరవై ఐదు క్యాలరీలు. ఇంకా లెమన్ రైస్ ఒక ప్లేట్ తీసుకుంటే నూట ఎనభై ఐదు క్యాలరీలు, ఉప్మా ఒక ప్లేటు తింటే నూట అరవై ఆరు క్యాలరీలు, ఒక ప్లేట్ కర్డ్ రైస్ తింటే నూట తొంభై క్యాలరీలు మన బాడీలోకి వెళుతున్నాయి. మరి మీరు ఒక దోశ మాత్రమే తింటున్నారా, ఇంకా ఎక్కువ తింటున్నారా? మరి ఇక్కడ వరకు చూసినట్లయితే మనం ఇడ్లీలు, దోశలు, upma, curd rice, lemon rice గురించి తెలుసుకున్నాం, వాటి క్యాలరీస్ గురించి తెలుసుకున్నాం. మరి మనం ఏ బ్రేక్ఫాస్ట్ అయినా చట్నీ లేకుండా తినలేం కదా. ఇప్పుడు ఏ చట్నీలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో తెలుసుకుందాం. గ్రౌండ్ నట్ చట్నీ ఒక కప్పు తీసుకుంటే మూడు వందల డెబ్బై ఏడు క్యాలరీలు మన బాడీలోకి వెళ్తున్నాయి. మరి మన అందరి ఫేవరెట్ చట్నీ కొబ్బరి చట్నీ అండోయ్. కొబ్బరి చట్నీ ఒక కప్పు తింటే నాలుగు వందల యాభై క్యాలరీలు. ఇంకా సాంబార్ ఇడ్లీ ఒక గరిటె సాంబార్కి నూట ఎనభై క్యాలరీలు. మరి దీనిని బట్టి మీరే కౌంట్ చేసుకోండి, మీరు ఉదయాన్నే ఎన్ని క్యాలరీస్ ఫుడ్ తింటున్నారో. మరి మార్నింగ్ ఇన్ని క్యాలరీస్ మన బాడీలోకి పంపిస్తున్నాము, మరి నైట్ నిద్రపోయేసరికి ఇంకా ఎన్ని తీసుకుంటున్నాము? మీరు రోజుకి అసలు ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నారు, కౌంట్ చేస్తున్నారా? మరి కౌంట్ చేసినట్లయితే మరి ఇన్ని క్యాలరీస్ని ఎలా బర్న్ చేస్తున్నారు? ఏ ఏ పనులు చేస్తే ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఎవరికైనా తెలియజేయాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి.